పల్లెటూర్లలో పండగ అయితే పండగకి వచ్చిన చుట్టాలకి పండగ అయిపోయిన నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే తాటికల్లు దావత్ ఉంటది ఖచ్చితంగా. పండగ రోజు ఎంత బ్రాండెడ్ వైన్ తాగినోడైనా తెల్లారి తాటికల్లు తాగాల్సిందే. మా తమ్ముడు మా బామ్మర్ది నన్ను చూస్తేనే వణికిపోతుండ్రు. నా ఫోన్ కి నాకు అంత పవర్ ఉందన్నమాట. ఈ తాటికల్లు బాటిల్స్ చూడగానే నా చిన్నప్పటి ఒక స్వీట్ మెమొరీ గుర్తుకొచ్చింది నాకు. మా మమ్మీ వాళ్ళ చిన్న మేనమామ అంటే మా చిన్న తాత, మేము ఏ పండగకి వెళ్ళినా మార్నింగ్ మేము లేచేసరికి తాటికల్లో ఈతకల్లో సీజన్ బట్టి తీసుకొచ్చి పెడుతుండే. మేము చిన్న ఉన్నప్పుడు తాటికల్లు తాగకపోయే వాళ్ళం కానీ నీర తాగుతుండే. అట్లనే మొన్న మా ఇంట్లో పండగ అయిపోయిన నెక్స్ట్ డే మా తమ్ముడు కూడా తాటికల్లు తీసుకొచ్చిండు. ఇక్కడ మా వాళ్ళందరూ కూర్చొని తాగిండ్రు అనమాట. మన ఛానల్ ని ఫాలో అవుతున్న వాళ్ళకి ఆల్రెడీ మా అమ్మమ్మ గురించి తెలిసే ఉంటది. కడిగిందే కడుగుతుంది, రుద్దిందే రుద్దుతుంది, ఒకటే పని చేస్తూనే ఉంటది. మా తమ్ముడేమో మా అవ్వని సరదాగా ఆట పట్టిస్తుంటే ఆమె కోపంతో రగిలిపోతుంది. మా పిల్లలు అడిగిండ్రని మా మరదలేమో గులాబ్ జామున్ ప్రిపేర్ చేస్తుంది. నేను మా తమ్ముడు మా అవ్వని ఆట పట్టిస్తుంటే మా మరదలు ఒకటే నవ్వుతుంది. నేను మా తమ్ముడు మా మమ్మీ మా అమ్మమ్మ మా పిల్లలు ఒక దగ్గర ఉన్నారంటే నవ్వుకునేటోళ్ళకు నవ్వుకున్నంత.